ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ పద్నాలుగవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఎలా ఉన్నాయి? ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక వ్యక్తి బాధకు మీరే కారణం కాబోతున్నారు. అది ఎలా? ఈ పూర్తి అంశాల గురించి వీడియోలో క్లుప్తంగా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి వారికి ఆదివారం మిశ్రమ ఫలితాలను అందించే రోజు. ఉదయం సజావుగా ప్రారంభమవుతుంది. కానీ మధ్యాహ్నం తర్వాత అనుకోని పరిస్థితులు ఎదురవుతాయి. మీరు మాట్లాడిన మాట, చేసిన చిన్న తప్పు లేదా తీసుకున్న నిర్ణయం వల్ల ఒక వ్యక్తి మనసు దెబ్బతినే అవకాశముంది. ఒక వ్యక్తి బాధకు మీరే కారణమవుతారు అని ఈరోజు దినఫలాల్లో కనిపిస్తుంది. కాబట్టి మాటల విషయంలో జాగ్రత్తగా ఉండటం, ఎవరి మనసు నొప్పించకుండా ఉండటం ఈరోజు మీకు చాలా అవసరం. ఈరోజు కుటుంబంలో చిన్న చిన్న అపార్థాలు చోటు చేసుకోవచ్చు. మీరు అనుకోకుండా మాట్లాడిన మాట ఒక కుటుంబ సభ్యుడికి బాధ కలిగించవచ్చు. జీవిత భాగస్వామితో సంభాషణలో జాగ్రత్త చాలా అవసరం. మీరు సరదాగా అన్న మాట కూడా వాళ్లు సీరియస్గా తీసుకునే అవకాశముంది. ఉదయం సంతోషంగా ఉండే వాతావరణం సాయంత్రానికి కొంత గందరగోళంగా మారవచ్చు. చిన్న విషయాన్ని పెద్దదిగా చేయకండి, పెద్దదాన్ని చిన్నదిగా చేయటం నేర్చుకోండి. ఇక ప్రేమ జీవితంలో చూస్తే ఈరోజు కొంత మోసపోయిన భావన కలిగే అవకాశం కూడా ఉంది. మీరు నమ్మిన వ్యక్తి మాట తప్పటం లేదా మీరు చేసిన చిన్న తప్పు కారణంగా వారిలో నిరాశ కలగవచ్చు. కొంతమంది కుంభరాశివారు పాత ప్రేమ సంబంధం గురించి ఆలోచిస్తూ గిల్టీ ఫీలింగ్కి లోనవుతారు. ఎవరో మీ మీద కోపంగా ఉండవచ్చు, కానీ మీరు నిజాయితీతో క్షమాపణ చెబితే ఆ బంధం తిరిగి సరిచేయవచ్చు. ప్రేమలో నిజమైన భావన ఉండాలి, అప్పుడు అపార్థాలు త్వరగా కరిగిపోతాయి. ఉద్యోగస్తులకి ఈరోజు పని ప్రదేశంలో ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. సహోద్యోగితో చిన్న మాట తేడా కలిగే అవకాశముంది. మీరు నిజం చెప్పినా అది అర్థం చేసుకునేవారు లేకపోవచ్చు. కాబట్టి ఈ సమయానికి మౌనం కూడా ఈరోజు మీకు రక్షణగా మారుతుంది. వ్యాపారవేత్తలకి కూడా కొత్త ఒప్పందాలు వాయిదా పడే సూచన ఉంది. ఒక కస్టమర్ లేదా భాగస్వామి మీ మాట వల్ల బాధపడవచ్చు. కాబట్టి ప్రొఫెషనల్ టోన్లో మాత్రమే మాట్లాడండి. ధన సంబంధమైన విషయాల్లో సాధారణ ఫలితాలు మాత్రమే ఉంటాయి. ఈరోజు మీరిచ్చే లేదా తీసుకునే మాటల వల్ల డబ్బు సంబంధిత వివాదం రావచ్చు. అప్పు, చెల్లింపులు లేదా పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా వ్యవహరించండి. సాయంత్రం సమయానికి కొంత అనూహ్యమైన ఖర్చు ఎదురవుతుంది. అది గిఫ్ట్ కానీ లేదా పరిహారం రూపంలో ఉండవచ్చు. ఆర్థికంగా స్థిరంగా ఉన్నప్పటికీ మనసులో ఆందోళన ఎక్కువగా ఉంటుంది. ఇక ఆరోగ్యానికి సంబంధించి చిన్న చిన్న జాగ్రత్తలు తప్పకుండా పాటించాలి. స్ట్రెస్, టెన్షన్ లేదా గిల్టీ ఫీలింగ్ వల్ల తలనొప్పి, నిద్రలేని సమస్యలు రావచ్చు. ఇక ఈరోజు ధ్యానం, ప్రశాంతమైన సంగీతం లేదా స్వచ్ఛమైన వాతావరణంలో నడక మిమ్మల్ని చల్లబరుస్తుంది. కడుపు సంబంధిత సమస్యలు ఉన్నవారు సాయంత్రం తర్వాత తేలికపాటి ఆహారం తీసుకోవాలి. ఇక ఈరోజు కర్మ ఫలితాలు బలంగా పనిచేసే రోజు. మీరు గతంలో ఎవరికైనా బాధ కలిగించి ఉంటే దాని పరిణామం ఈరోజు మిమ్మల్ని మళ్లీ గుర్తు చేస్తుంది. క్షమాపణ కోరటం, సత్కార్యాలు చేయటం ద్వారా మనసుకు ప్రశాంతత లభిస్తుంది. హనుమాన్ చాలీసా లేదా శివాభిషేకం చేయటం ద్వారా ఈ దోషాన్ని తగ్గించవచ్చు. మాటలతో జాగ్రత్తగా ఉండాలి. ఎవరి మనసు నొప్పించేలా మాట్లాడకండి. ఎవరైనా బాధపడితే వెంటనే క్షమాపణ చెప్పండి. ఇది మీ మనసును తేలికపరుస్తుంది. పాత కోపాలు విడిచిపెట్టండి. ఈరోజు క్షమించటమే మీకు శాంతినిస్తుంది. ఉదయం శనిగ్రహ ప్రభావం తగ్గించడానికి హనుమాన్ ఆలయానికి వెళ్లటం శుభం. ఇక తెలుపు లేదా ఆకాశ నీలిరంగు దుస్తులు ధరించటం మీకు అదృష్టాన్ని ఆకర్షిస్తుంది. మనం ఎప్పుడూ కూడా ఇతరులను బాధ పెట్టాలని అనుకోము. కాని మన ఆలోచనల వెనక ఉన్న మాటలు కొన్నిసార్లు కత్తిలాగా గుచ్చుతాయి. జాగ్రత్తగా మాట్లాడటం కూడా దయ యొక్క రూపం. ఇక మొత్తంగా చూస్తే కుంభరాశి వారికి ఈరోజు మిశ్రమమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఒక వ్యక్తి బాధకు మీరు కారణమవుతారన్న జ్యోతిష్య సూచన మీకు మాటల్లో మాధుర్యం అవసరమని చెబుతోంది. మీ హృదయంలో దయ, క్షమ, సహనం ఉంటే ఈ ప్రతికూలతను సులభంగా దాటవచ్చు. ఈరోజు మీరు ఇతరుల మనసును గాయపరచకపోతే రేపటి రోజు మరింత ప్రకాశవంతంగా మీకుంటుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.